కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ రామిరెడ్డి నగర్లో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబ్దుల్ బాకీ ఆధ్వర్యంలో ఆషాఢమాస బోనాల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు T P C C vice president, Kukatpally Congress party incharge Bandi Ramesh మరియు స్థానిక డివిజన్ కార్పొరేటర్ పండాల సతీష్ గౌడ్లు పాల్గొని ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీవాసులకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ బాకీ మాట్లాడుతూ, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కుల మతాలకు అతీతంగా ఆషాఢమాస బోనాల పండుగలు ఘనంగా జరుపుకుంటామని, పోతురాజుల విన్యాసాలతో డప్పు చప్పులతో ఘనంగా జరుపుకొని ఆ అమ్మవారికి బోనాలు చెల్లిస్తామని తెలియజేశారు. ఆ అమ్మవారి చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ వేడుకలలో కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ఓం కాలివే మాంకాలివే ఆదిశక్తివే అమ్మవారివే హా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ.
ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ ప్రభాకర్ రెడ్డి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ లో బోనాల పండుగ జరుపుతున్నాము. ఈ బోనాల పండుగకి హిందూ ముస్లిం తెలంగాణ గంగా జమున తహసీబ్ లాగా కలిసి అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసి అందరము పండుగ పండుగ చేసుకోవడం జరిగింది. ఈ పండుగకి వేలాది మంది వచ్చిర్రు మా టెంపుల్ కి. మరియు చాలా బాగా అనిపించింది. ఈ రోజు జోహర్ అజాప్పుడు మైక్ బంద్ చేసిర్రు, ఇక్కడ అసర్ అజాప్పుడు మైక్ బంద్ చేసిర్రు. అదే అదే విధంగా కలిసిమెలిసి ఒక కుటుంబం కుటుంబ సభ్యుల్లాగా పండుగ చేసుకోవడం జరిగింది. స్పెషల్లీ నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ధన్యవాదాలు చెప్తున్నాను. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పదివేలు ఎక్కువ ఇచ్చడం జరిగింది గుడి ప్రతి టెంపుల్ కి. మళ్ళీ రాబోయే రోజులలో ఇట్లాగే టెంపుల్స్ కి ఫండ్స్ గవర్నమెంట్ నుంచి వస్తే ప్రతి మ- మందిర్ కానీ మస్జిద్ కానీ ఇట్లాంటి ఫండ్స్ వస్తుంటే చాలా డెవలప్ అవుతుంది స్టేట్ కూడా. మరియు ఇక్కడ కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్న గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఆయన మమ్మల్ని అమౌంట్ ఇవ్వడం జరిగింది. మరియు ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి, చాలా పండుగలు ఉన్నాయి. మేమందరం కలిసిమెలిసి చేసుకొని ఇదే విధంగా బతుకుతాం. చీఫ్ గెస్ట్ బండి రమేష్ అన్న వచ్చిర్రు, సతీష్ గౌడ్ కార్పొరేటర్ వచ్చిర్రు, మరియు శ్రీశైలం గౌడ్ అన్న ఈ బస్సుకి ఎప్పటికీ స్పాన్సర్ ఉన్నారు, ఆయన వచ్చిర్రు. ఇంకా చాలా ఇక్కడ దా- దాదాపు ఒక ఐదు వేల జనాభా ఉన్నది. ఇంకా కొంచెం చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడ నమ్మకం ఉంది. ఈ మంది టెంపుల్ అంటే చాలా మంది వస్తారు. ఈ దగ్గర దగ్గర నేను అనుకుంటా నాకన్నా సీనియర్ ప్రెసిడెంట్ ఉన్నారు. సం- కితనే సాల్ పురానీ ఉంది?
మంది ముప్పై సంవత్సరం పాత.
ముప్పై సంవత్సరాల పాత టెంపుల్ ఇది.
భక్తి శ్రద్ధలతో మంచిగా అందరం కలిసి కలిసిమెలిసి ప్రతి సంవత్సరం మేము అందరం ఇలాగనే ప్రభాకర్ రెడ్డి నగర్ అసోసియేషన్ నుంచి మేము అందరం కలిసి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాం.
आज बड़ी खुशी की बात है, तेलंगाना स्टेट हैदराबाद कुकटपल्ली कॉन्स्टिट्यूंसी के अंदर बोनाल फेस्टिवल हो रहा है, जैसे कि लास्ट ईयर भी हुआ था। और ये प्रभाकर रेड्डी नगर वेलफेयर एसोसिएशन से जनाब अब्दुल बाकी, जो मैं हूँ सदर, और हमारे मामा चांद भाई जो एक्स प्रेसिडेंट है और जनरल सेक्रेटरी सी एस सत्तू मुजराज है और कमेटी मेंबर गोपाल भाई, सुंदर भाई और सागर अन्ना, राम रेड्डी, विष्णु, ये सबका सहयोग है कि आज हम लोग तेलंगाना में गंगा गंगा जमुना तहजीब के हिसाब से आज हिंदू मुसलमान एक होके बोनाल किया गया और हर बच्चे बड़ी खुशी से बोनाल किए और बहुत अच्छा लगा कि मोहब्बत खुलूस एक प्लेटफॉर्म में है तो वहाँ पर कहीं भी मजहब का नाम ही नहीं आता, सब इंसानियत के तौर पे देखा गया और अच्छा लगा। छोटे छोटे बच्चे बोनाल उठाए, हर घर में खुशी थी। ऐसा कोई घर नहीं है जिसे घर में खुशी नहीं है, सब खुश है। और खास करके सी एम का शुक्रिया अदा करूंगा, जिन्होंने हर मंदिर को दस हजार रुपए एक्स्ट्रा बढ़ा के दिए गुजरी हुकूमत से बढ़कर। जैसे कि लास्ट टाइम बाईस हजार ही आए थे, इस बार पैंतीस हजार रुपए आए और हम बहुत खुश हैं सी एम साहब का और यहाँ के एम एल ए के कॉर्पोरेटर का और हमारे कांग्रेस पार्टी के इंचार्ज बंडी रमेश साहब का और हमारे यहाँ के पूरे भाइयों की मैं तारीफ करता हूँ कि एक फैमिली के सर का बोनाल की।
చేసుకుంటాం కాబట్టి మేమందరం సుఖ సంతోష భక్తులు అందరు బస్సులు ఉన్న వాళ్ళు అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారికి దండం పెట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
ఇద్దరు కలిసి మెలిసి హిందూ ముస్లిం
నా?
హిందూ ముస్లిం
గంగా జమున అందరం కలిసి మెలిసి చేసుకుంటాము. మా బస్తీలో అలాగేం లేదు, అందరం కలిసి మెలిసి ఉంటాము. అలాగనే మేము బస్తీ అసోసియేషన్ నుంచి ప్రభాకర్ రెడ్డి నగర్, రామరెడ్డి నగర్, మస్జిద్ గడ్డ, ఐమాన్ గడ్డ కలిసి అందరం కలిసి అందరం కలిసిమెలిసి బ్రదర్స్ లాగా, అన్నదమ్ముల్లాగా కలిసి అందరం మంచి కలిసిమెలిసి చేసుకుంటాము.
యాభై సంవత్సరాల నుంచి ఈడ ఏం గొడవ లేవు.
మాకు అలాంటి భేదాలు విభేదాలు ఏం లేవు. అన్నదమ్ముళ్ళకి అందరం కలిసి కలిసిమెలిసి చేసుకుంటామని అందరికీ ధన్యవాదాలు. సంతోషం అండి, ధన్యవాదాలు.